ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతనే శరణమయ్యప్ప. ఓం శ్రీ అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఈరోజు hariharan foundation ఆధ్వర్యంలో నా మిత్రుడు అజయ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉప్పల్లోని అభిసాయి దత్త ఫౌండేషన్కు వచ్చి ఇక్కడ ఉన్న పిల్లలకు నా మిత్రుడి పుట్టినరోజు సందర్భంగా ఆహారాన్ని, రాత్రిపూట ఆహారాన్ని అందించడం జరుగుతుంది. వారికి, వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి అనుగ్రహము ఎల్లవేళలా ఉండాలని, వారి కుటుంబము ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవించాలని వేడుకుంటూ, అయ్యప్ప స్వామి అనుగ్రహం వారికి ఎల్లవేళలా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ, నా తరపున, hariharan foundation తరపున మరియు ఇక్కడ ఉన్న పిల్లలందరి తరపున ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు వారికి, వారి కుటుంబానికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ అన్నదాన ప్రభు శరణమయ్యప్ప. జై శ్రీరామ్, జై శ్రీరామ్.